UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ముఖ్యంగా మెయిన్గా అయితే హాట్ టాపిక్ వచ్చేటప్పటికి హైదరాబాద్లో కవిత బెయిల్ మీద రిలీజ్ అవడం అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా నడుస్తుంది సార్. అది కూడా ఏంటంటే 164 రోజుల తర్వాత, అంటే ఎంతో ఈగర్లీ వెయిట్ చేస్తున్న వీళ్ళందరూ కూడా ఆమె ఒక్కసారిగా రిలీజ్ అవడం పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
అభిప్రాయం ఉంది. ఆవిడ ఎప్పుడోకప్పుడు బెయిల్ రావాలి, వచ్చింది అంతే. దానికి పెద్ద ఇష్యూ, అది గొప్ప గొప్ప చారిత్రాత్మకమైన విషయం ఏం కాదు.
అంటే సార్ ఇప్పుడు జైలుకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రులు అవుతున్నారని చెప్పని అంటున్నారు సార్. మరి ఆ విషయంగా చూసుకుంటే మరి
అవును. ఆవిడకి ఆ ఛాన్స్ ఉంది. ఆవిడకి ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఆవిడ అదృష్టం ఏంటంటే ఏ కేసులో వెళ్ళిందో కానీ వెళ్ళింది, జైల్లో ఉంది కాబట్టి నెక్స్ట్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఆవిడ.
అదే సార్, అంటే
ఇట్లా జైలుకి వెళ్ళిన వాళ్ళంతా అవుతున్నారు కాబట్టి ఈవిడ కూడా అవ్వచ్చు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చూసుకోవచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చూసుకోవచ్చు. అదే కోవలో ఇప్పుడు కవిత గారిని కూడా జాయిన్ చేయడం కూడా జరిగింది సార్.
అవును.
రిలీజ్ అయిన కొద్ది క్షణాల్లోనే.
ఇప్పుడు జయలలిత గారు, కరుణానిధి గారు లెక్కలేసుకుంటే మొత్తం ఇండస్ట్రీ చాలా మంది వెళ్ళారు.
అదే సార్. కానీ సార్ ఇక్కడ ముఖ్యంగా ఇన్ని రోజులు కూడా కవిత ఇన్ని రోజులు దాదాపు 165 రోజులు అంటే ఆమె జైల్లో ఉండగా కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ ఎప్పుడు కూడా అంటే అప్పుడప్పుడు వెళ్ళి పరామర్శించడం కానీ లేదంటే ఏదైనా సందర్భం ఉంటే వెళ్ళి మాట్లాడడం తప్ప ఎప్పుడు కూడా మన ఆమెను కలిసింది అయితే లేదు. రోజు స్పెషల్ డే అని కూడా ఏది లేదు. కానీ నిన్న ఏదైతే కేటీఆర్ గారు కానీ లేదా హరీష్ రావు గారు కానీ వీళ్ళిద్దరితో పాటు 20 మంది ఎమ్మెల్యేలతో ఢిల్లీకి వెళ్ళి అక్కడ కూర్చోవడం వల్ల ఈ రోజు మళ్ళీ ఆమెకి వెంటనే బెయిల్ రావడం అంటే వీళ్ళకి ముందే వస్తుందని చెప్పని భావించి వెళ్ళారని చెప్పని అనుకోవచ్చా?
మనం టైం పని పాట లేక అనవసరమైన ఊహాగానాలు ఎక్కువ చేసుకుని, ఇప్పుడు ఆయనకి ఆవిడ చెల్లిలో అక్క అవుతుంది, ఆయనకో బావో మరదలో వదినో ఏదో అవుతుంది హరీష్ రావుకి. వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు వెళ్తానే ఉన్నారు, రెగ్యులర్గా వెళ్తానే ఉన్నారు. ఇది ఇప్పుడు ఏదో వెళ్ళినప్పుడు 20 మందిని తీసుకెళ్ళారేమో, ఏమో ఉంటే ఉండొచ్చు, అది వేరే సంగతి. దాని మీద మనకి ఎందుకు ఇప్పుడు ఎట్టాగో వాళ్ళు మెర్జ్ అయిపోతారు బీజేపీలో అని కూడా చెప్పుకుంటున్నారు.
అదే సార్,
నిజం అబద్ధమో తెలీదు, అయితే అవ్వచ్చు. ఈ రోజుల్లో పొలిటికల్లో వాల్యూస్ అనేవి ఎక్కడో వచ్చినాయి, ఎప్పుడు ఎవరైనా ఏదైనా జరగచ్చు, ఏం జరిగినా జరగచ్చు. నిజంగా అయితే ఆ కేసే అసలు కవితను అరెస్ట్ చేయటమే అన్యాయం. కవితను కానీ కేజ్రీవాల్ని కానీ సిసోడియాని కానీ ఇవన్నీ వెంజన్స్తో చేసినవి నా ఫీలింగ్, పర్సనల్ ఫీలింగు. సో ఆ కేసులో బెయిల్ ఎప్పుడో రావాలి. ఇప్పటికీ సిసోడియాకి మొన్న వచ్చింది కష్టం మీద సంవత్సరంన్నర తర్వాత ఎప్పుడో. ఆయన అరవింద్ కేజ్రీవాల్కి ఇంకా రాలా. వచ్చింది ఒక బెయిల్, ఇంకో దాంట్లో అది ఈడీ కేసు ఇవ్వలేదని చెప్పి అన్నారు. మరి ఈవిడికి ఈడీను ఇది రెండు ఒకేసారి ఫైనలైజ్ చేశారు.
అవును సార్.
సో ఈవిడికి ఇచ్చినప్పుడు, సిసోడియాకి ఇచ్చినప్పుడు కేజ్రీవాల్కి ఎందుకు ఎవరు ఇవ్వాలి అఫీషియల్గా? మరి ఇస్తారా ఎవరా తెలీదు.
సో ఇది పరిస్థితి, ఈ దేశంలో పరిస్థితి అట్లా ఉంది.
అదే సార్. అంటే ప్రతి ఒక్కరికి అంటే లా అనేది ప్రతి ఒక్కరికి ఒకలాగే ఉంటుందా సార్? లేదంటే వ్యక్తిని బట్టి, లేదంటే ఆయన స్థాయిని బట్టి, స్తోహతను బట్టి ఏమైనా లా అనేది చేంజ్ అవుతుందని చెప్పండి?
ఏం ఉండకూడదు కదా దేశంలో, ప్రతి పౌరుడు ఒక సమాన హక్కులు ఉంటాయి కదా మనకి. సమాన హక్కులు ఉన్న వాళ్ళకి ఎందుకు మారితే మారకూడదుగా.
అదే సార్. అంటే ఇప్పుడు వీళ్ళందరూ అరెస్ట్ అయిన వాళ్ళు కూడా దాదాపు ఎలక్షన్ మూమెంట్లోనే, ఎలక్షన్ టైంలోనే ఇదంతా కూడా జరిగింది.
అవును,
వాళ్ళ పైన చర్యలు కానీ ఇవన్నీ కూడా, రైట్స్ కానీ ఇవన్నీ కూడా జరిగింది. వాళ్ళు అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అంటే కేంద్రం నుంచి ఏమైనా ఒత్తిడి ఉందని చెప్పని అనుకోవచ్చా వాళ్ళని అరెస్ట్ చేయడానికి?
కనపడుతుంది కదా మళ్ళీ దాని గురించి మనం చర్చించడం డెఫినెట్గా కేంద్రం ఇన్ఫ్లుయెన్సే అని నా ఉద్దేశం. వాళ్ళు కాదంటారు, అది వేరే సంగతి. ఇప్పుడు కాదు, ఒకవేళ కాదనేది నమ్ముదాం కొంచెంసేపు. కాదనేది నమ్మితే నా ఒక్కటి క్వశ్చన్ ఏంటంటే, కేవలం అపోజిషన్ పార్టీస్ బీజేపీ లేని రాష్ట్రాల్లో మాత్రమే దుర్మార్గులు ఉన్నారా? దుర్మార్గులు వీళ్ళ రాష్ట్రాల్లో లేరా? వాళ్ళ రాష్ట్రాల్లో జరగట్లేదా? ఇప్పుడు రేపులు ఇక్కడ జరుగుతున్నాయి, అక్కడ జరుగుతున్నాయి. ఇక్కడ జరిగితే అన్యాయం. ఇప్పుడు కలకత్తాలో జరిగింది మొన్న, ఓ హడావిడి చేస్తున్నాం. హడావిడి చెయ్యాలి కంపల్సరీగా, ముఖ్యమంత్రిని కూడా దింపేయాలి అన్నంత లెవెల్ నిజంగా తప్పు అది. మరి మణిపూర్లో జరిగినప్పుడు ఎందుకు మాట్లాడతలేం మనం? మనం ఇంకో చోట జరిగినప్పుడు ఎందుకు మాట్లాడతలా?
యూపీలో కూడా జరిగినప్పుడు.
నిన్న కాక మొన్న ఆంధ్రాలో చిన్న పిల్ల మీద జరిగింది, తెలంగాణలో జరిగింది, ఎక్కడ పడితే అక్కడ జరుగుతూనే ఉన్నాయి.
అవును సార్.
అసలు ఏ మనుషుల దున్నపోతుల వీళ్ళు? ఎందుకు ఎవరు సీరియస్గా యాక్షన్ తీసుకోవట్లా? మనం అంత అమాయకంగా ఉన్నామా?
అదే సార్.
మనం సీట్లో లేనంతసేపు అందరం తిడుతున్నాం. ఎప్పుడైతే మనం సీట్లోకి వచ్చామో మరి ఎందుకు ఊరుకుంటున్నాం? చిన్న పిల్ల, పసిపిల్ల, అక్కడ నెల మన ఉయ్యాల్లో ఉన్న పాప మీద జరిగింది, మరి ఏమి జరగల, ఏం జరిగిందో తెలియదు కేసు.
ఆకాశం జరిగింది. అదే సార్.
సో ఇంత దిగజారిపోయిన రాజకీయాలు జరుగుతున్నాయి దేశంలో.
అంటే సార్ ఇప్పుడు ఈ కేసెస్ అయితే ఏవైతే ఉంటున్నాయో వీళ్ళ మీద ఎవరైతే చర్యలు తీసుకోవాలి అని చెప్పని ఇప్పుడు జస్టిస్ కోసం ఎవరైతే తిరుగుతున్నారో, ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఇప్పుడు కోల్కతాలో డైరెక్ట్ సీఎంఐ ఇప్పుడు జస్టిస్ కావాలని చెప్పని తిరుగుతుంది సార్ ఆమె. అంటే ఎవరిస్తారు సార్ ఇప్పుడు ఆమెకి జస్టిస్?
అదో కామెడీ అది. ఆవిడే కదా, ఆవిడ ప్రభుత్వం చెయ్యాలి అది.
అదే సార్.
అది వదిలిపెట్టేసి ఆడు ఎవరినో పట్టుకొచ్చి ఒకడిని ఆడితో అయ్యింది, అది కనపడుతున్నాయి. వాడు ఒక్కొక్క మనిషి చేసే కేసు కాదు అది.
అవును సార్.
ఆ తర్వాత ఆ బిల్డింగ్ ఎవరు కూలగొట్టారు, రూమ్ ఎట్ట కూలగొట్టారు, వాళ్ళని ఎట్ట ఆడెవరు సూసైడ్ చేసుకుందని ఎట్లా చెప్పారు, ఇవన్నీ ఇన్వెస్టిగేట్ చేయాల్సింది ముఖ్యమంత్రి గారు, ఆవిడ తాలూకు ఆవిడ పోలీసు.
అవును సార్.
అది వదిలిపెట్టి ఆవిడ రోడ్డు మీద న్యాయం జరగాలి, న్యాయం జరగాలంటే ఎవరు చేయాలి? ఆవిడకి న్యాయం చేయాలా? మనకి న్యాయం జరగాల? చచ్చిపోయిన అమ్మాయికి న్యాయం జరగాల?
అదే సార్.
పెద్ద చిన్న సైజు కామెడీ అది.
అదే సార్. అంటే వీటన్నిటికి సంబంధించి ఎక్కడైనా ఒక ఇంటర్లింక్ అనేది ఉంటుంది అనుకోవచ్చా సార్?
డెఫినెట్గా ఉండే ఉంటుంది. లేకపోతే ఇప్పుడు ఎందుకు ఆవిడకి ఎందుకు రావాలి, ఆవిడ ఎందుకు చేయట్లేదు?
ఆహా!
ఇప్పుడు నీకు నాకు వచ్చిన ఆలోచన ముఖ్యమంత్రి లెవెల్ స్థాయికి వెళ్ళిందంటే ఆవిడ చాలా తెలివిగలది అయ్యి ఉంటేనే ముఖ్యమంత్రి అవుతుంది. నాకు మామూలు కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి దాకా వచ్చింది, కంటిన్యూస్గా జరుగుతాను, పెద్ద పెద్ద వాళ్ళని ఢీకొంటాను దేశంలో. అటువంటి ఆవిడకి ఇంత సింపుల్ ఇష్యూ తెలియదంటే నమ్మొచ్చా మనం? నమ్మగలమా? నమ్మాలా?
అదే సార్. అంటే ఆ విషయం ఆవిడ విషయం అనేది పక్కన పెట్టినా కానీ సార్, ఈ రాష్ట్రంలోనే కాదు ప్రతి రోజు రోజుకి కూడా ఈ రేట్ అనేది పెరుగుతూనే ఉంది సార్. ఈ అఘాయిత్యాలు అనేవి కొన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని బయటకు అనేది రావట్లేదు. మరి లోకల్లో ఉన్న లీడర్ అంటే లోకల్లో ఉన్న గవర్నమెంట్ కానీ, ఇప్పుడు స్టేట్ వైజ్ కానీ, లేకపోతే ఇటు మన కాన్స్టిట్యున్సీ వైజ్ కానీ అక్కడ జరిగినప్పుడు కూడా వెంటనే ఎందుకని రియాక్ట్ అవ్వలేకపోతున్నారు? అంటే అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రజలు కూడా ఏదో చోద్యం చూడడానికి ఉన్నట్టుగానే ఉంటున్నారు, ఎందుకని భయపడుతున్నారు అని చెప్పని అనుకోవచ్చు. అంటే రేపు పొద్దున మాకు కూడా ఇట్లా ఏమైనా జరుగుద్ది అని చెప్పని
భయపడతాం కాదు ఇక్కడ. అక్కడ ఏంటంటే ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ నికృష్టులు.
కేసులు ఇరుక్కుంటున్నారు.
అంటే వాళ్ళు కొంతమంది ధనవంతులకు సంబంధించిన వాళ్ళు అయి ఉండొచ్చు, లేకపోతే కొంతమంది వేరే రకమైన చిన్న చిన్న వాళ్ళు కూడా అయ్యి ఉండొచ్చు. ఎవరైనా కానీ ఇప్పుడు వీళ్ళు చిన్నోళ్ళు అయితేనో చంపేస్తారేమో అని భయం, పెద్దోళ్ళు అయితే కొనుక్కుంటారేమో అని భయం, ఏదో మొత్తానికి భయమే. పైగా మనందరము ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ మనకు లేదు. ఎదురుకుండా ఏదైనా జరుగుతుంటే చూస్తా నుంచునే వాళ్ళం తప్ప వీడియో తీస్తానికి ప్రయత్నం చేస్తాం. మహా అయితే బాగా ఇంకొంచెం తెగువ ఉన్నాడు ఇన్స్టాగ్రామ్లోనో ఫేస్బుక్లోనో పెడతారు, లేకపోతే ఏదైనా ఛానల్కి పంపిస్తారు తప్ప వాళ్ళు ఆపుతానికి ప్రయత్నం చేయట్లేదు ఈ మధ్యకాలంలో.
ఓహో! అవును సార్.
సో ఇదే తెగింపు అనుకోండి. ఇంతకు ముందంటే అడ్డం వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు అసలు ఎవరు అడ్డం వెళ్ళేవాడే కనపడతల్లా.